గాజువాక ప్రాంతానికి చెందిన నితీష్ కుమార్ రెడ్డి భారతదేశం తరపున తొలి టెస్ట్ సిరీస్లో సెంచరీ చేయడం శుభపరిణామాన్ని పల్లా శ్రీనివాస్ అన్నారు. ఇక ఆస్ట్రేలియాపై మెల్బోర్న్ స్టేడియంలో భారత క్రికెట్ జట్టు తరపున గాజువాక ప్రాంతం తుంగ్లా గ్రామానికి చెందిన కాకి నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయడంతో టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కేక్ కట్ చేసి నితీష్కు అభినందనలు తెలిపారు. గాజువాక ప్రజల తరపున టీడీపీ పార్టీ తరపున నితీష్ కుమార్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా నితీష్ కుమార్ రెడ్డి తల్లిదండ్రులు చాలా కష్టపడ్డారని, నితీష్ తండ్రి ముత్యాల రెడ్డి గవర్నమెంట్ ఉద్యోగం కూడా వదులుకున్నారని, ప్రత్యేకించి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. గాజువాక నుంచి మంచి క్రీడాకారులు ఉండడం సంతోషకరమని, దీన్ని దృష్టిలో ఉంచుకుని జింక్ మైదానం పాడవడంతో ఇరవై కోట్ల రూపాయలతో ఆదర్శ గ్రౌండ్ను అభివృద్ధి చేస్తున్నామని, క్రీడాకారులకు ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా సహకరిస్తామని అన్నారు.
మన నితీష్ కుమార్ రెడ్డి ఒక యువ క్రికెటర్ ఈ స్థాయిలో పెర్ఫార్మెన్స్ ఇవ్వడం మనం ఒక వైజాగ్ వాసిగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఐపీఎల్లో లాస్ట్ ఇయర్ మన హైదరాబాద్ సన్ రైజర్స్ ఆడాడు, ఏదో వచ్చాడు, ఆడాడు, పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు, చాలా మంది యువ క్రికెటర్లాగా ఆడాడు, మళ్ళా మరుగున పడిపోతాడేమో అనుకున్నాం. కానీ అలా కాదు, టెస్ట్ లో కూడా తన వంతు బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి మనగా ఈ భారతదేశానికి గత మూడు టెస్టుల్లో కూడాను ఓటమి నుంచి డ్రా వరకు తీసుకెళ్లి ఇప్పుడు విజయ తీరాలు చేర్చే స్థాయిలో పెర్ఫార్మెన్స్ ఇస్తున్నందుకు మనం అందరం భారతీయులందరం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాగే ఇకపోతే ఇలాంటి క్రికెటర్స్ కి మన బీసీసీఐ కానీ మన ఆంధ్ర క్రికెట్ క్రికెట్ బోర్డు కానీ ఇస్తూ ఉండాలి. అలాగే మనం ఒక టెండూల్కర్ని చూసాం, ఒక విరాట్ కోహ్లీని చూసాం, వాళ్ళు మనకు రోల్ మోడల్స్. అలాగే ఆ స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాంటి క్రికెటర్లు మనకు ఇన్స్పిరేషన్ గా ఉంటారు. అలాగే యువ ఇప్పుడు రాబోయే క్రికెటర్లు కూడాను ఒక ఎయిటీన్ కుర్రవాళ్ళు కూడాను ఇలాంటి క్రికెటర్లు ముందు ముందు తమ పెర్ఫార్మెన్స్ వల్ల మనకి ఇన్స్పిరేషన్ గా నిలుస్తారు, నిలవాలని ఒక వైజాగ్ వాసిగా నేను గర్వంగా ఫీల్ అవుతాను తన పెర్ఫార్మెన్స్ కి. Thank you very much. జై హింద్.
ప్రాంతంలో, గాజువాక ప్రాంతంలో మంచి క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని, అంటే ఇంతవరకు కూడా జింక్ గ్రౌండ్ లో ప్రాక్టీస్ చేస్తుండేవారు. జింక్ గ్రౌండ్ ఇప్పుడు మూసేసే స్టేజ్ లోకి వచ్చింది. ఆట ఆడడానికి ఇబ్బంది కడుతున్న పడుతున్న సందర్భంలో మేము అందుకే ఇక్కడ ఆదర్శ గ్రౌండ్ ఏదైతే గొంతుని మండపాలెం పాత గ్రామం దగ్గర ఉన్నటువంటి ఆదర్శ క్రికెట్ గ్రౌండ్ అంటున్నాం, దాన్ని సుమారు ఇరవై కోట్లతో అభివృద్ధి చేసి క్రీడాకారులకు అందు అందుబాటులోకి వచ్చేటట్టుగా చేస్తాం. ఈ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నితీష్ కుమార్ రెడ్డి గారిని వాళ్ళ తండ్రి కాకి ముత్యాల రెడ్డి గారు ఇక్కడ మంచి స్టేడియం లేదు అని చెప్పి మధురైకి వెళ్ళి ఆ పిఎం పాలెం స్టేడియం దగ్గర ప్రాక్టీస్ చేయించారు. కనుక ఇక్కడే ఎంతో మంది క్రీడాకారులు ఉన్నారు, మా మహిళా క్రీడాకారులు కూడా ఉన్నారు. పుష్ప అని చెప్పేసి తను కూడా ఈ రోజు ఇండియాకి ఆడుతుంది. చాలా మంది యోగా క్రికెటర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ స్టేడియం పూర్తి స్థాయి స్టేడియం నిర్మాణం చేయడానికి మేము శ్రీకారం కూడా చుట్టామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.